నమస్కారం, welcome to G K News nine.
ఊటలు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియదు. నిజానికి రేవంత్ రెడ్డి ఏమో బిఎస్ఎఫ్ అయిండు, బండి సంజయ్ ఏమో ఆర్పిఎఫ్ అయిండు. రేవంత్ రెడ్డి ఏమో బండి సంజయ్ సెక్యూరిటీ ఫోర్స్గా మారిండు, రేవంత్ రెడ్డి ఏమో బీజేపీ సెక్యూరిటీ ఫోర్స్గా మారిండు. రేవంత్ రెడ్డి బండి సంజయ్ ఏమో బీజేపీ, బండి సంజయ్ ఏం చేస్తున్నాడు, రేవంత్ రెడ్డి ప్రొటెక్ట్ చేస్తున్నాడు. రేవంత్ రెడ్డిని మీద ఏమన్నా మనం ఆరోపణలు చేసినా మీరు ఇట్లా అట్లా చేస్తున్నా అంటే వెంటనే బండి సంజయ్ లేదు లేదు రేవంత్ మంచోడే పాపం, వీళ్ళే బీఆర్ఎస్ వాళ్ళే అన్న చేస్తున్నారు అంటాడు. రైట్. సో బీజేపీలను ఏమన్నా అంటేనేమో రేవంత్ రెడ్డి కోపం, ఇంకో మూడు కేసులు పెడతా ఉన్నాడు ఆయన. సో వాళ్ళిద్దరు కూడా ఒకటే దానిలో ముఖ్యం. రేవంత్ రెడ్డే చెప్పిండు మోడీ బడే బాయ్, నేను చోటే బాయ్, మేము మా అందరి మూలాలు ఆర్ఎస్ఎస్ ఆయనే చెప్పిండు, ముఖ్యమంత్రి కొద్ది చెప్పిండు, మేమందరం కూడా ఆర్ఎస్ఎస్ నుంచే వచ్చినాం, ఆర్ఎస్ఎస్ మూలాలే మావి, ఇలా పార్టీలు వేరు కావచ్చు కానీ అందరం కూడా మరి సమతుల్యతతో చక్కగా సోదరభావంతో పనిచేస్తామని చెప్పి వాళ్ళు చెప్పిండ్రు. ఇలా బండి సంజయ్ కొత్తగా మళ్ళీ మళ్ళీ కొత్త తీసుకొచ్చి బీఆర్ఎస్ తర్వాత కాంగ్రెస్ ఒకటేనని చెప్పడం అన్నది పూర్తిగా తప్పు. నిజంగా అట్లయితే మేము కాంగ్రెస్ పార్టీతో కొట్లాడాల్సిన అవసరం లేదు. నిజంగా అదే పరిస్థితి అయితే కేటీఆర్ గారు ఏసీబీ ఆఫీసులో ఆ కేసులు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. నిజంగా అదైతే మా అందరి కార్యకర్తల మీద ఇన్ని దాడులు జరగవు. నిజంగా అదే నిజమైతే ఇవాళ మా పరిస్థితి అంటే రో ఈరోజు రోజు రోడ్ల మీద పోరాటం చేసే పరిస్థితి వచ్చేది కాదు. మేము అందరం కూడా ఈ కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ యొక్క రహస్య కూటమి ఏదైతే తెలంగాణలో ఉందో వాళ్ళందరూ కూడా ఈ జాతీయ పార్టీలు రెండు కూడా తెలంగాణను దోచుకోవాలని చూస్తా ఉన్నారు. పూర్తిగా తెలంగాణ సంపదను దోచుకోవాలని చూస్తున్నాయి. తెలంగాణ ప్రయోజనాలను కాపాడడం కోసం, తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవం కోసం, తెలంగాణ బిడ్డల ధన మాన ప్రాణాల రక్షణ కోసం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వీరోచిత పోరాటం చేస్తున్నది. రాబోయే రోజుల్లో కూడా అదే పోరాటం చేస్తాం. తప్పకుండా తెలంగాణను రక్షిస్తాం, తెలంగాణను మళ్ళీ నెంబర్ వన్గా చేస్తాం. తెలంగాణను కేవలం దేశంలోనే కాదు ప్రపంచ పటంలో ఒక గొప్ప రాష్ట్రంగా నిలబెడతామని చెప్పేసి చెప్తూ మరొకసారి మీడియా మిత్రులకు ధన్యవాదాలు. జై తెలంగాణ.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.